arunachalam అనే పేరులో అరుణ అంటే ఎరుపు, అచలం అంటే కొండ. arunachalam అంటే పాపాలను తొలగించేది అని పండితులు చెబుతారు. అందుకే ఇక్కడ ఆలయం కన్నా కొండకే అధిక ప్రాధాన్యం ఇస్తారు భక్తులు. దీని చుట్టూ చేసే ప్రదక్షిణనే గిరివాలం అంటారు. arunachalam కొండ చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేయాలంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవాలి. ఈ కొండ చుట్టూ చెప్పులు లేకుండా శివనామస్మరణతో నెమ్మదిగా తిరగాలి. ఈ గిరివాలం దారిలోనే ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అనే పేర్లున్న అష్టలింగాలు ఉన్నాయి. ఇవి భూమి వేర్వేరు దిశలను సూచిస్తుంటాయి. ఆ ఎనిమిది లింగాలను, తీర్థాలను, రాజరాజేశ్వరి ఆలయాన్ని, దక్షిణమూర్తి ఆలయాన్ని దర్శించుకుంటూ కొండ చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ పూర్తి చేస్తారు భక్తులు. కోరికల కోసం కాకుండా జ్ఞాన సముపార్జన కోసమే పౌర్ణమి రోజుల్లో భక్తులు అరుణాచలానికి చేరుకుని గిరివాలం చేస్తారు. పుణ్యం మాట ఎలా ఉన్నా పౌర్ణమి రోజు చంద్రకాంతి సమక్షంలో కొండ మీద ఉన్న ఔషధ మొక్కల చల్లని గాలుల్ని ఆస్వాదిస్తూ శివస్మరణ చేయడం వల్ల మానసిక శారీరక ఆరోగ్యం ప్రాప్తిస్తుందని యోగులు సిద్ధులు చెప్పే మాట నూటికి నూరు శాతం సత్యమంటారు భక్తులు.